Welcome to Star9 News.
ఆదివారం టీడీపీ నాయకులు ఆందోళన నిర్వహించారు. పోలవరం ఎమ్మెల్యే సీటును బోరగం శ్రీనివాస్ కు కేటాయించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ కార్యకర్తలు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో బొరగం శ్రీనివాస్ అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల కష్ట సుఖాలను తెలుసుకున్నారని అన్నారు. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి టీడీపీ అధిష్టానం వేరే వాళ్లకు సీటు కేటాయించడం దారుణమన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బొరగం శ్రీనివాస్ కు సీటు ఇవ్వకపోతే తాను ఆత్మహత్యకు కూడా వెనకాడనని టీడీపీ కార్యకర్త ఆండ్రు శ్యామ్ కుమార్ ఒంటిపై పెట్రోల్ పోసుకుని తమ నిరసన వ్యక్తం చేశారు. పార్టీలో కష్టపడే వారికి గుర్తింపు ఇవ్వాలని అన్నారు. సీటు ఇవ్వకపోతే భవిష్యత్తులో రాజీనామాల పరంపర కొనసాగుతుందన్నారు.
గారికి టికెట్ ఇవ్వాలి. ఎందుకంటే మన పోలవరం 5 సంవత్సరాల నుండి టికెట్ పడిపోయి అలాగా చంద్రబాబు కూడా పట్టించుకోకపోయినా మన బొరగం 5 సంవత్సరాల నుండి పట్టించుకొని ఈ రోజు తెలుగుదేశం జెండా పసుపు జెండా రెపరెపలాడటం కారణం మన బొరగం చీను. అందుకు టికెట్ ఇవ్వాలని మేము గిరిజన మహిళలుగా మేము కోరుకుంటున్నాము బాబు గారిని. బాబు గారండి, మీకు జైల్లో ఉన్నప్పుడు మా పక్షవాతం వచ్చి ఇలాగున్నా అలాగున్నా జైల్లో ఉన్నా మేము ఏడుస్తా ఉంటే మమ్మల్ని బొరగం చీను గారే పట్టించుకున్నారు. మమ్మల్ని బొరగం చీనే చూసే.
అలాగ అయిపోతే 5 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కట్టుబడి జెండాని నిలబెట్టి వాళ్ళందరి ముందు సమక్షంలో తెలుగుదేశం పోలవరం నియోజకవర్గం, పోలవరం అంటే తెలుగుదేశం, ప్రతి సోమవారం పోలవరం అనేటట్టుగా తీసుకొచ్చిన నాయకుడు బొరగం శ్రీను గారు. ప్రతి ఒక్కళ్ళ మన్నన పొంది నేనున్న భరోసా అంటూ ప్రతి ఒక్కరికి సావు కాడించి, ముంపు కాడించి, అగ్ని ప్రమాదం కాడించి ప్రతి ఒక్కరిని కాపాడుకుంటూ వచ్చి ఇవాళ పోలవరం నియోజకవర్గాన్ని తెలుగుదేశాన్ని నిలబెట్టిన నాయకుడు బొరగం శ్రీను గారు. బొరగం శ్రీనివాసరావు గారికి టికెట్ ఇవ్వని పక్షంలో ఇమ్మీడియట్గా ఇలా పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుంటే ఆత్మహత్య చేసుకోవడానికైనా మేము వెనకాడం.